హలో అండి, బాగున్నారా? ఈ సంక్రాంతికి నేను కూడా ariselu చేసేసాను. ఈ ariselu చాలా టేస్టీగా వస్తాయి. ఇక్కడ నేను మీకు అరిసెల్ని ఏ ఏ రైస్ తీసుకోవాలి అంటే గ్లాస్ కొలతలో కూడా ఎలా తీసుకొని చేసుకోవాలి అన్నది చెప్తాను. అందరూ కేజీ కేజీతో చేసుకోలేరు కదా. ఇక్కడ నేను ఒక కేజీ బియ్యాన్ని తీసుకున్నాను. ఇలాగ ఒక్కరోజు నానబెట్టుకున్నాను. నార్మల్గా కొంతమంది రెండు రోజులు నానబెట్టుకుంటారు, కానీ నేను ఒక్కరోజే నానబెట్టుకున్నాను. ఎవ్రీ టెన్ అవర్స్కి వాటర్ మారుస్తూ ఉండాలి నానబెట్టుకున్నాక. ఇలాగ వన్ డే అయ్యాక ఇక్కడ నేను ఒక స్ట్రైనర్లో వేసుకొని నీళ్ళన్నీ వడబోసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న రైస్ నాకైతే రేషన్ బియ్యం దొరకవు అండి. రేషన్ బియ్యం దొరికితే మీరు వేసుకోండి. ఇక్కడ నేను రా రైస్ వేసాను. కొత్తవి రా రైస్ ఆన్లైన్ కూడా దొరుకుతాయి మనకి. అవి రా రైస్ తెచ్చుకొని వేసుకోవాలి కొత్తవి. నీరంతా పోయాక ఇలాగ ఆరబెట్టుకుంటున్నాను గుడ్డ వేసుకొని. సరే, ఇలా తీసి ఇలా వదిలేసాక చేతికి నీరు ఉండకూడదు, అంత తడిగా ఉంటే చాలు. ఇలాగ నేను మిక్సీ పట్టుకుంటున్నాను. గ్రైండర్లో ఇచ్చుకునే అవకాశం ఉన్న వాళ్ళు ఇచ్చుకోవచ్చు. జల్లిలో జల్లించుకోవాలి. పిండి మెత్తగా ఉండాలి అరిసెల పిండికి. నా జల్లెడ అయితే కొంచెం చిన్నది, అందుకే కొంచెం డిఫికల్ట్గా వస్తుంది. ఇలా పిండి అంతా జల్లించుకోవాలి. ఇలాగా ఇంత పిండి వచ్చింది నాకు కేజీ బియ్యానికి. ఇది బియ్యం లెక్కలో అయితే కేజీ బియ్యానికి మూడున్నర గ్లాసులు వస్తుంది. అంటే ఇక్కడ నాకు పిండి అయితే చాలా ఎక్కువే వస్తుంది. దీన్ని ఇలా గట్టిగా ఒత్తి పెట్టుకొని మూత పెట్టుకొని పెట్టుకోవాలి. ఇంతలోపు పాకం పెట్టుకుందాం. ఇక్కడ నేను ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాను, అంటే మూడు గ్లాసుల బెల్లం. హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకొని పాకం పట్టుకోవాలి ఈ విధంగా. ఇక్కడ నేను బెల్లాన్ని వడబోయట్లేదు, ఎందుకంటే నా బెల్లం ఆర్గానిక్ది. కొంచెం ఎలాచీ పౌడర్ వేసుకొని ఈ విధంగా పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం ముద్ద పాకం వస్తే రా చాలు, మరీ గట్టిగా వస్తే పొడి పొడిగా అయిపోతాయి ariselu. అందుకని ఎవ్రీ టూ మినిట్స్కి ఒకసారి ఇలా పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ముద్దలాగా రావాలి పాకం. వచ్చాక ఇలా కొంచెం కొంచెం పిండి వేసుకోవాలి. పిండి తడి పిండి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకుంటున్నాను.
పాకాన్ని. ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఒక్కలమే చేయడం కొంచెం కష్టం, కానీ తక్కువ క్వాంటిటీలో అయితే చేసేసుకోవచ్చు ఒక్కలే. ఎందుకంటే పాకం ఆరిపోకూడదు, గట్టి పడిపోకూడదు, లమ్స్ అవ్వకూడదు. అందుకని ఒక్కలే వేసుకోవడం కష్టం. ఇక్కడ మా అబ్బాయి వచ్చి పిండి వేస్తున్నాడు, నేను కలిపేస్తున్నాను. అదే ఒకటి రెండు గ్లాసులు బియ్యంతో అయితే మనమే చేసేసుకోవచ్చు. చాలామంది ఈ పాకం ఇలా తిప్పేటప్పుడు టెన్షన్ పడతారు, గట్టి అయిపోద్దు ఏమైపోద్దు అని. ఏం అవసరం లేదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఇలాగ పిండి అంతా వేసాక మీకు ఇంకా పల్చగా ఉండిపోయింది, పిండి లేదు అనుకుంటే ఇంకా కొంచెం మనకు ప్యాకెట్లో దొరికే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, కొంచెం బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా గట్టిగా అయిపోతుంది. పిండి అంతా నాది పట్టేసిందండి, ఇందులో కొంచెం పిండి మిగిలింది అంతే. చూసారా, ఈ విధంగా కలుపుకు కలిపే కొద్ది గట్టిగా అయిపోతుంది. అందుకే ఎవరైనా పక్క నుండి పిండి వేస్తే కొంచెం ఈజీగా అవుతుంది. ఇలా పై పైన కొంచెం నెయ్యి వేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్పు నువ్వులు తీసుకున్నాను. నువ్వులు ఆల్రెడీ నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఆ నువ్వుల్లో రెండు టేబుల్ స్పూన్లు పాలు వేస్తున్నాను. పాలు వేసుకొని కొంచెం కలుపుకోవాలి. నువ్వులు ఖచ్చితంగా ఫ్రై చేయాలి, లేదంటే ariselu నువ్వులు ఆయిల్లో వేయగానే పేలుతాయి. ఇలా కొంచెం ముద్ద తీసుకొని ఇలా నువ్వుల్లో ముంచుకొని ఇలా ఒత్తేసుకోవడమే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి, ఎక్కువ హీట్లో ఉంటే అరిసి ఉడకదు, పిండి ముద్ద అంతా లోపల ఉండిపోద్ది, పైన ఏమో బ్లాక్ అయిపోతుంది. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి పొంగాక ఇంకోటి వేసుకోవాలి. ఇప్పుడు ariselu ఎలా కాల్చుకోవాలో చూద్దాము. ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కాక అప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక చిన్న ముద్ద వేసుకొని చూసుకోవాలి ఆయిల్ కరెక్ట్గా ఉందా లేదా అని. పిండి ఆయిల్ కరెక్ట్గా ఉందా లేదా తెలుస్తుంది అప్పుడు. ఇదిగోండి, ఒక అరిసె వేసాక ఇలా పైన ఇట్లా ఇట్లా అంటే ఆయిల్ ఇలా దాని మీద వేస్తూ ఉంటే అరిసె ఆటోమేటిక్గా పొంగి బయటకు వచ్చేసింది. కానీ ఫ్లేమ్ మటుకు మీడియంలోనే ఉండాలి, హై ఫ్లేమ్లో మటుకు ఉండకూడదు. ఈ విధంగా ఒకటి పొంగి పైకి రాగానే ఇంకొకటి వేసుకోవచ్చు. మరీ ఎక్కువ ariselu ఒత్తేసుకొని ఒకేసారి వేయకూడదు, ఆయిల్కి హీట్ సరిపోదు.
ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. అయితే కొలతలు లెక్కకొస్తే ఒక గ్లాసు బియ్యానికి ముప్పావు గ్లాసు బెల్లం వేసుకోవచ్చు. అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ నీళ్ళు వేసుకొని పాకం పెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఈజీగా రెండు గ్లాసులు చేసుకుంటే ఒక ఫ్యామిలీకి వచ్చేస్తాయి. నాకు ఇక్కడ ఒక కేజీ బియ్యానికి ఫార్టీ కన్నా ఎక్కువ ariselu వచ్చాయి. నేను కొంచెం చిన్న చిన్నవి చేశాను, ఫార్టీ కన్నా ఎక్కువ వచ్చాయి. అదే కొంచెం పెద్దవి చేసుకుంటే ట్వంటీ ఫైవ్ దాకా వస్తాయి. ఒక చిన్న ఫ్యామిలీ అయినా ఈజీగా రెండు గ్లాసులతో చేసుకోవచ్చు. క్విక్గా అయిపోతే టేస్ట్గా ఉంటుంది. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.